లీడర్గా పనిచేసినటువంటి మన యువకులు స్టేట్ ప్రెసిడెంట్ రవీంద్ర గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు ఇక్కడ వచ్చిన జిల్లా అధ్యక్షులకు, రాష్ట్ర స్థాయి కమిటీకి, ఇక్కడ సమావేశాలకే పరిమితం కాకుండా గ్రౌండ్ లెవెల్లో మనం గ్రామ స్థాయి కమిటీలు, మండల స్థాయి కమిటీలు బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది.
ఈరోజు అఖిల భారత yadav mahasabha తెలంగాణ రాష్ట్ర కమిటీ ఈరోజు స్టేట్ ఎగ్జిక్యూటివ్ బాడీ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా యాదవులకున్న కొన్ని ముఖ్య అంశములు, అట్లాగే ప్రభుత్వం ద్వారా వాళ్లకు విన్నపించుకోవాలనుకున్న కొన్ని ముఖ్య అంశాలు, రాష్ట్ర ప్రభుత్వము చేపట్టిన కులగణన ఏదైతే ఉందో దాన్ని అభినందిస్తున్నాము. అది పెద్ద ఎత్తున చేపట్టిన కార్యక్రమము. ఆ రిజల్ట్స్ అన్ని కూడా స్టేట్ గవర్నమెంట్ ధైర్యం చేసి అనౌన్స్ చేసింది. దాంట్లో ఏమన్నా చిన్న చిన్న లోపాలు ఉన్నా కొంచెము దాన్ని సవరించి దాన్ని సవరించి అట్లాగే కేవలం బీసీ కులగణన కాకుండా మిగతా కులాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక మాట ఇవ్వడం జరిగింది. ఇదే పద్ధతిలో నేషనల్ లెవెల్లో కూడా క్యాస్ట్ సెన్సస్ చేస్తామని దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ కూడా టేకప్ చేయడం జరుగుతుంది. రాష్ట్ర నేషనల్ లెవెల్లో ఈ అంశం టేకప్ చేసి క్యాస్ట్ సెన్సస్ చేస్తే గనక అందరికీ కూడా మేలు జరుగుతుంది. ఎందుకంటే కాన్స్టిట్యూషనల్గా రాజ్యాంగ పరంగా గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మన దేశంలో రిజర్వేషన్ పద్ధతి మరి ఎంప్లాయ్మెంట్లో కానీ స్టడీస్లో కానీ వివిధ రంగాల్లో కానీ చేపడుతున్నారు. రిజర్వేషన్ పర్సంటేజ్లు డిసైడ్ చేస్తే బహుశా కొన్ని కులాలకు అన్యాయం జరగవచ్చు. అట్లాగే బీసీలలో యాదవులకు కొంచెం అన్యాయం జరిగిందని మా భావన. సో ప్రామిస్ చేసినట్టుగా నేషనల్ లెవెల్లో కూడా క్యాస్ట్ సెన్సెస్ చేసి వీలవుతే దాన్ని ఆధార్ బేస్డ్ క్యాస్ట్ సెన్సెస్ చేసి ఆధార్ కార్డులో కూడా క్యాస్ట్ అనేది రిజిస్టర్ చేసి, ఎందుకంటే దాదాపు ఈరోజు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది శాతం మందికి ఆధార్ కార్డులు ఉన్నాయి దేశం మొత్తం మీద. సో దాంట్లో క్యాస్ట్ అనేది యాడ్ చేసి, ఎందుకంటే కాన్స్టిట్యూషనల్గా దాన్ని గుర్తిస్తున్నాం కాబట్టి చేసి ఆన్లైన్ పద్ధతిలో ఈ సంఖ్యని నిర్ధారిస్తే ఈ మిస్టేక్స్ అనేవి ఎక్కువ డొల్లకుండా అక్యురేట్ డేటా వస్తుందని మా మనవి. దాన్ని టైం పట్టినా సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు పట్టినా అది అలా చేస్తే బాగుంటుందని మా మనవి. రెండో అంశం, ఇక్కడ మా రాష్ట్ర నాయకత్వము అట్లాగే జిల్లా నాయకత్వం కూడా ప్రతి ఒక్కరూ భావించే విషయం ఏంటంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు సరి అయిన రిప్రజెంటేషన్ మంత్రివర్యంలో కానీ, చైర్మన్షిప్లలో కానీ, ఎమ్మెల్సీలలో కానీ మాకు ఏదైతే సంఖ్య ఉందో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దానికి అనుగుణంగా మాకు పొలిటికల్ రిప్రజెంటేషన్ లేదు. అట్లాగే ఏ క్యాబినెట్లో కూడా గత ప్రభుత్వంలో ఒక యాదవుడు మంత్రి లేని క్యాబినెట్ లేదు. ఈసారి అన్ఫార్చునేట్గా ఎవరు మంత్రులు లేరు. ఎవరికన్నా బాగా సూటబుల్ వ్యక్తికి కానీ, బాగా అనుభవం ఉన్న వ్యక్తికి కానీ, ఫర్ ఎగ్జాంపుల్ మన అంజన్ కుమార్ యాదవ్ గారే ఉన్నారు కాంగ్రెస్లో సీనియర్ నాయకులు, అలాంటి వ్యక్తులకు కానీ ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తే బాగుంటుందని రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరి అభిప్రాయం. అట్లాగే ఎప్పుడైతే ఎమ్మెల్సీల విషయానికి వచ్చిందో గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి బాగా లాయల్గా పనిచేస్తున్న యాదవులు ఉన్నారు. మా ఆర్ లక్ష్మణన్న గారు కూడా ఆ కోవకు చెందిన వ్యక్తే. ఆయన మొత్తం టోటల్ ఆయన లైఫ్ కాంగ్రెస్ ప్రభుత్వానికి డెడికేట్ చేశారు. అట్లాంటి వారి సేవలను గుర్తించి వాళ్లకు సముచిత పదవులు, ఎమ్మెల్సీ లాంటి పదవులు ఇవ్వాలనేది మా డిమాండ్, మా కోరిక అనుకోండి, వినతి అనుకోండి. అలాగైతే మాకు యాదవులకు న్యాయం చేకూరినట్టు అవుతుంది. రాబోయే చైర్మన్షిప్స్ ప్లస్ దాంట్లలో కూడా సముచిత ప్రాతినిధ్యము వహిస్తే బాగుంటుందని మా విన్నపము. స్థానిక ఎన్నికలు దానిలో డిస్ట్రిక్ట్ జిల్లా స్థాయిలో యాదవ్ చాలా చైతన్యమై పొలిటికల్ గా చాలా ఆస్పిరెంట్స్ ఉన్నారు. వాళ్లకు లోకల్ బాడీస్ లో రిప్రజెంటేషన్ కావాలని చెప్పేసి చాలా ఉత్సుకతతో ఉన్నారు. సో మా సంఖ్య తగ్గట్టు వాళ్లకు సముచిత స్థానము, అట్లాగే ఎలక్షన్లలో పోటీ చేసే అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి మా మనవి. మూడో అంశం, నాలుగో అంశం మీకు అందరికీ తెలిసిందే. గత ప్రభుత్వము కోకాపేటలో ఒక ఐదు ఎకరాల భూమిని ఇచ్చి ఐదు కోట్ల ఫండ్ని చేసి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా అక్కడ భవన నిర్మాణం పూర్తయి ఉన్నది. ఆ దానికి గాను రాష్ట్ర ప్రభుత్వం కొంచెం సమయం కేటాయించి మా విన్నతి రేవంత్ రెడ్డి గారు సీఎం గారితో విన్నతి, అందరము ఒకసారి మీరు సమయం ఇస్తే దాన్ని ఇనాగ్రేషన్ కి సమయం ఇస్తే వచ్చి ఇనాగ్రేషన్ చేస్తే బాగుంటది. కనీసం ఒక ఇరవై వేలు ముప్పై వేలు తగ్గకుండా రాష్ట్ర వ్యాప్తం నుంచి అందరూ దాన్ని వచ్చి విచ్చేసి ఒక వాళ్ళకు గర్వకారణంగా నిలుస్తుంది ఆ భవనము. ఎందుకంటే దాని పేరే ఆత్మగౌరవ భవనంగా మాకు ఇవ్వడం జరిగింది. అందరి యాదవులు ఆత్మగౌరవం దాంట్లో కాపాడుతుంది. దాంట్లో అందరికీ అటు ట్రైనింగ్ విషయాలు కానీ, లేకుంటే ఏమైనా రాష్ట్ర స్థాయి మీటింగ్స్ ఉంటే కానీ, ఎడ్యుకేషన్కి సంబంధించి, కల్చరల్కి సంబంధించి దాంట్లో కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి మాకు అవకాశం ఉంటుంది. సో రాష్ట్ర ప్రభుత్వం మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము, అతి త్వరలో దాన్ని ఇనాగ్రేషన్ చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి. సో ఈ ఈ ఈ నిర్ణయాలు ఇక్కడ తీసుకోవడం జరిగింది. అందరూ వచ్చిన యాదవ సోదరులకు మరియు మేము త్వరలో ముఖ్యమంత్రిని కూడా కలిసి ఈ వినతి పత్రాలన్నీ కూడా ఇస్తున్నాము. ఇక్కడికి వచ్చిన యాదవ సోదరులకు అట్లాగే పాత్రికేయులకు అందరికీ కూడా మా అభినందనలు. మీరు సమయం కేటాయించినందుకు గాను ధన్యవాదాలు.